ఈ మాసమునకై దేవుని వాక్యం గెలుపు వైపు. మనమందరము జీవితంలో కష్టాల గుండా వెళుతాం. అది మన బలాల దుర్బలత్వాన్ని మరియు దేవునిపై ఆధారపడవలసిన అవసరాన్ని గుర్తు చేస్తుంది. దావీదుకు అలాంటి అనుభవాలు చాలా ఉన్నాయి. పద్దెనిమిదవ కీర్తనలో సౌలు చేత ఎదిరింపబడి ఒక అనుభవమును గురించి దావీదు మాట్లాడుచున్నాడు. అతడు చాలా మందిలా బలంగా ఉన్నట్టు నటిస్తూ ధైర్యంగా ఉండడం లేదు, కానీ తన భయాలను అంగీకరిస్తున్నాడు. మన నిస్సహాయతను లేదా భయాలను మనం గుర్తించినప్పుడు మాత్రమే సహాయము కోరుకోగలము మరియు భయము నుండి విడుదల పొందగలము. దావీదు భయంతోనూ బాధతోనూ భయపడ్డాడు. పద్దెనిమిది నాలుగు ఆరు వచనాల వరకు చదివితే, మరణపాశములు నన్ను చుట్టుకొనగను, భక్తిహీనులు వరద పొర్లు వలె నా మీద పడినను, పాతాళపు పాశములు నన్ను అరికట్టగను, మరణపు ఉరులు నన్ను ఆవరింపగను, నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టుతిని, నా దేవునికి ప్రార్థన చేస్తుని, ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థనను అంగీకరించెను, నా మొర ఆయన సన్నిధికి చేరి ఆయన చెవులజొచ్చెను. ఈ మాటలు చూడండి. మరణపాశములు నన్ను చుట్టుకొనగను, వరద పొర్లు వలె నా మీద పడి బెదిరింపగను, పాతాళపు పాశములు నన్ను అరికట్టగను, మరణపు ఉరులు నన్ను ఆవరింపగను, నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని, నా దేవునికి ప్రార్థన చేస్తుని. అతను బలంగా ఉన్నట్టు నటించడం లేదు. వాస్తవానికి అతని తప్పించుకోలేని క్లిష్ట పరిస్థితిలో ఉన్నాడని, బాధలో ఉన్నాడని అంగీకరించాడు. దావీదు సహాయం కొరకు ప్రార్థించాడు. అతడు తన భయాలు, నిస్సహాయతను గురించి ప్రభువుకు తెలియచేయటం లేదు, కానీ తన సహాయం కొరకు ఏడుస్తున్నాడు. కష్టకాలంలో దేవుణ్ణి వెతకటం బలహీనతకు సంకేతం కాదు. ఇది దేవుని శక్తి, నిరీక్షణ యొక్క చిహ్నం. అతను సొంత పనులను, ఆలోచనను వదిలి పరిస్థితిని ఎదుర్కోవడానికి దేవునిపై ఆధారపడవలసిన అవసరం కొరకు ఎదురు చూడటం నేను నమ్ముతున్నాను. విమోచన ఖాయమని దావీదుకు తెలుసు. అతను చెప్పేది చూడండి, ఆపత్కాలమందు వారు నా మీదికి రాగా నన్ను ఆదుకొనెను. పద్దెనిమిదవ వచనంలో, మీరు బలహీనంగా, నిస్సహాయంగా మరియు బాధలో ఉన్నప్పుడు మీరు బలంగా నిలబడటానికి మీలో ఏది లేనప్పుడు దుష్టుడు మీపై దాడి చేస్తాడు. ఇది సాతాను వ్యూహం కాదా? ఈ సమయంలో ప్రభు మీకు తప్పక మద్దతిస్తాడు. ప్రజలు మీ దుర్బలత్వాన్ని ఉపయోగించుకుంటారు, కానీ మీరు దుర్బలంగా ఉన్నప్పుడు ప్రభు మీకు రక్షణ కల్పిస్తాడు. ఇరవై తొమ్మిదవ వచనం, నీ సహాయము వలన నేను సైన్యమును జయింతును, నా దేవుని సహాయము వలన ప్రాకారమును దాటుదును. దావీదు ఇప్పుడు బాధలో ఉన్న వ్యక్తి అని దేవుని వైపు పూర్తిగా ఆధారపడుతూ తన యొక్క గుంపు నుండి పారిపోకుండా తన గుంపు వైపు పరిగెత్తగలని చెప్తున్నాడు. ఎంత విశ్వాసం చూడండి, ఒక వ్యక్తి గుంపుకు విరోధంగా నిలబడటం. అప్పుడు తన ప్రాకారమును దాటుదును అని చెప్తున్నాడు.
ఏదియు అతన్ని ఆపద మరియు ఓటమి వైపు అతనిని ఉంచదు. మీరు ఈ నెల ప్రారంభించినప్పుడు పద్దెనిమిదవ కీర్తన చదవండి. దేవుడు ఎవరో తెలుసుకొనండి. మీ అన్ని పరిస్థితులలో ఆయనను అనుభవించటానికి అతనితో నడవండి. ముప్పై వచనంలో దేవుడు యథార్థవంతుడు, యెహోవా వాక్కు నిర్మలము, తను శరణుజొచ్చిన వారందరికీ కేడెము. ముప్పై రెండవ వచనం, నాకు బలము ధరింపచేయువాడు ఆయనే, నన్ను యథార్థ మార్గమున నడిపించువాడు ఆయనే. ఆయన మీ మార్గాన్ని సంపూర్ణం చేస్తాడు. నా స్నేహితులారా, మీరు ఓటమి వైపు ఉండాల్సిన అవసరం లేదు. విజయం వైపు ఉండేలా ఎలాంటి యథార్థతనైనా మీరు గుర్తించుకోవాలి. ఈ నాలుగు విషయాలు చేయండి. మొదటిది, ప్రభు వైపు తిరగడంలో నిరాశ లేవు. రెండు, ఏ సవాలును అధిగమించటం కష్టం కాదు. మూడు, మీరు ఏ చోటైనా, ఏ సమయమైనా మరియు ఏ స్థితినైనా నుండైనా ప్రార్థించినప్పుడు మీ పిలుపును ఆయన వినగలడు. నాలుగవది, విజయం వైపు వెళ్ళడానికి రహస్యం ఆయన దగ్గర ఉండటమే. ఈ నెల మీకు దీవెనకరంగా ఉండాలని కోరుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.